సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తా పిఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన KalyanaLakshmi ShaadiMubarak చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ChintaPrabhakar గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్హులైన లబ్ధిదారులకు చెక్కులను మంత్రి DamodarRajanarasimha గారితో కలిసి ఎమ్మెల్యే ChintaPrabhakar గారు అందజేశారు. అర్హులైన లబ్ధిదారులు నెలల తరబడి చెక్కుల కోసం ఎదురుచూస్తున్నారని, నిధుల విడుదలలో ప్రభుత్వం జాప్యం చేస్తుందని ChintaPrabhakar గారు తెలిపారు. చెక్కుల పంపిణీ కార్యక్రమం ఆలస్యమైనందున చింతిస్తున్నట్లు ఎమ్మెల్యే గారు తెలిపారు. ఆలస్యం కాకుండా చెక్కుల పంపిణీ చేయాలని సూచించారు. కార్యక్రమంలో టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మండల వారీగా చెక్కుల
మంత్రివర్యులకు
ఎమ్మెల్యే గారు, టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా మేడం గారికి ఆహ్వానిస్తూ సంగారెడ్డి కౌన్సిల్ ముప్పై తొమ్మిది వేల రూపాయల నగదు ముప్పై నాలుగు చెక్కులను అందజేయడం జరుగుతూ ఉంది.
వైఎస్ మాధవి గారు, రాజన జయన గారు, తదుపరి సదాశివ మండలాలు వరుసగా రావాలమ్మా. గోవింద రహీమా బేగం బాషా గారి భార్య ఎండి
మండల Beneficiaries పేర్లు చదవండి.
కొండ ఐదు
కొండాపూర్ మండలానికి సంబంధించిన బీపాషా బేగం, అల్లం విజయ, మాచేపల్లి ఖాజాబీ మందికి మంత్రి మంత్రి చేతి మీదుగా అందించడం.
చెక్కులు ఇవ్వబడతాయి. కౌంటర్ కార్డు ఇవ్వండి. అధికారులు మీకు చెక్కులు ఎనిమిది ఉండాలి.
ఆ గ్రామాలకు
మన గౌరవ మంత్రి గారికి.
సంగారెడ్డి నియోజకవర్గం నాలుగు మండలాలు రెండు పట్టణాలకు సంబంధించి చెక్కులు అందుకోబోతున్నటువంటి లబ్ధిదారులకు అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మంత్రి అన్న దామోదర్ నరసింహ గారు, చైర్మన్ గారు నిర్మలా జగ్గారెడ్డి గారు. ఈ కార్యక్రమం ఆలస్యమైనందుకు చింతిస్తూ, మరి చాలా ఆలస్యమైంది ఇప్పటికే, మరి ఇంకా ఆలస్యం కాకుండా తొందరగా ఈ చెక్కుల పంపిణీ జరిపించాల్సిందిగా మంత్రి గారిని కోరుతాను.